విశాఖ రైల్వే జోన్ విషయంలో ఎట్టకేలకు కేంద్రం త్వరితగతిన నిర్ణయం తీసుకుందో లేదంటే Chandrababu నాయుడు గారి ప్రయత్నం ఫలించిందో, క్రెడిట్ అయితే ముఖ్యమంత్రి గారు Chandrababu నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఆయనకే దక్కుతుంది. అయితే ఇక్కడ రైల్వే జోన్ ఏర్పాటు చేయడం వల్ల ప్రయోజనం ఏంటి అనేది, రైల్వే జోన్ ఏర్పాటు చేయడం ద్వారా స్థానిక రైల్వే స్టేషన్లు మరింత అద్భుతంగా మారతాయి. అంటే సుందరీకరించడంతో పాటు పరిధిని కూడా విస్తరిస్తారు. తద్వారా స్థానికంగా కార్యకలాపాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉపాధి కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగాల ఉద్యోగాల కల్పన కూడా సాధ్యమవుతుంది. సుమారు రెండు వేల ఉద్యోగాలు కొత్త వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఒక అంచనా. అదేవిధంగా మౌలిక సదుపాయాల కల్పన కూడా పెరుగుతుంది. జోన్ పరిధిలోకి వస్తే కేటాయింపులు కూడా ఎక్కువగా ఉండి స్థానికంగా ప్రజలకు ఉపాధి లభిస్తుంది. అయితే ఇది ఎప్పటి నుంచి అంటే రెండు వేల పన్నెండు నాటి విభజన చట్టంలోనే విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేయాలని చెప్పి అప్పుడే చెప్పారట. అయితే అప్పటికే ఉన్న ఈ రాయగడ ఒడిశా డివిజన్ ఆ పరిధిని విస్తరించి దీనిలో కలిపేయాలి అని అన్నారు. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న వాల్తేరు డివిజన్ పేరును విశాఖపట్నం డివిజన్గా మార్చనున్నారు. విశాఖ డివిజన్ పరిధిలోకి విశాఖ, విజయవాడ, గుంటూరు, గుంతకల్ డివిజన్లు వస్తాయి. విశాఖ రైల్వే డివిజన్ పరిధిలో నాలుగు వందల పది కిలోమీటర్ల రైల్వే ట్రాక్ను చేర్చనున్నారు. తద్వారా అన్ని ప్రాంతాలకు కనెక్టివిటీ పెరుగుతుంది అనేది. అయితే ఇక్కడ Chandrababu నాయుడు గారి పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తాజాగా చేసిన ప్రకటన పట్ల బాబు గారు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఉత్తరాంధ్ర వాసులకే కాకుండా యావత్ తెలుగు ప్రజలకు కూడా ఇది శుభపరిణామం అని ఆయన చెప్పుకురావడం, అలాగే మంత్రి నారా Lokesh ఢిల్లీ పర్యటనలో ఉండగానే ఈ ప్రకటనలు రావడం పట్ల కూడా బాబు గారు హర్షం వ్యక్తం చేయడం. ఏది ఏమైనా సాధించింది మొత్తం మీద మన రాష్ట్ర ప్రభుత్వం. రైల్వే జోన్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా మొదలైతే గనక ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలన్నీ ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పటికే సుందరీకరణ అనేది అన్ని స్టేషన్లు స్టార్ట్ అయినాయి, అద్భుతంగా తయారు చేస్తున్నారు. ఇది మంచి పరిణామం.